శ్రీ మహాగణపతి నమః. ఓం శ్రీ సాయినాథ నమః. ఓం శ్రీ దత్తాత్రేయ నమః. వరాల ప్రేక్షకులకు శుభోదయం. అదృష్ట కార్యక్రమంలో భాగంగా ఈ రోజున మనం రవి భగవానుడు మన జన్మ లగ్నంలో రవి భగవానుడు కర్మదోషం అని ఎలా తెలుస్తుంది అనేది మనం ఈరోజు మనం ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎందుకంటే నవగ్రహాలకు కర్మదోష ప్రభావం ఉంటుంది. జాతకుడు ఒక ప్రత్యేకమైన గ్రహ వ్యవస్థ ఉన్నప్పుడు జన్మిస్తే ఆ జాతకుడు రవి భగవానుడు కర్మదోషానికి గురి అవుతాడు. కర్మదోషం అనేది నవగ్రహాలకు ఉంటుంది. రవి భగవానుని కర్మదోషం జాతకుడిపై ఏ విధంగా ప్రభావం చూపిస్తుందో మనం ఈ వీడియోలో మనం పరిశీలిద్దాం. అయితే ఈ దోషం ఏర్పడినప్పుడు తన సంతానము మరియు అన్నాదమ్ముల పిల్లల చేతిలో వంచనకు గురి అవుతారు. నవగ్రహాలలో రాహు కేతు మినహాయించి మిగిలిన గ్రహాల యొక్క కొన్ని ప్రత్యేక నక్షత్రాలలో జన్మించినప్పుడు ఈ కర్మదోషం వివిధ రకాలుగా ఏర్పడుతుంది. రవి భగవానుడి కర్మదోషం ఏర్పడినప్పుడు మొదటిగా తండ్రి కొడుకుల మధ్య సంబంధం చెడిపోతుంది. ప్రభుత్వ ఉద్యోగాలు ఎంత ప్రయత్నించినా పొందలేక పోతారు. ప్రభుత్వ ప్రయోజనాలు ప్రభుత్వ అధికారుల నుండి వచ్చే సపోర్టు దూరం అవటం మనం గమనిస్తాము. కంటికి సంబంధించిన సమస్యలు కూడా రావటం జరుగుతుంది. జీవిత భాగస్వామితో సమస్యలు, జీవితం అంతా ఏదో ఒక సమస్య కోసం పోరాడుతూ ఉండటం. అదేవిధంగా సంపాదన కారకుడైన రవి భగవానుడు కారణంగా వ్యాపారంలో కానీ ఉద్యోగంలో కానీ అభివృద్ధి ఉండదు. వ్యాపారం కానీ లేదా చేసే వృత్తులలో స్థిరత్వం ఉండదు. సంపాదించిన ఆస్తి పాస్తులను పోగొట్టుకోవటం జరుగుతుంది. జ్యోతిష్య మూల గ్రంథాలలో పొందుపరచబడిన ఈ నవగ్రహ కర్మ దోషాలను కొందరు జ్యోతిష్యులు కూడా గుర్తించలేక పోవటం జరుగుతుంది. ఎన్ని పరిహారాలు చేసినప్పటికీ సరైన ఫలితాలు రావటం లేదు అని కొందరు నిరాశకు గురవుతూ ఉంటారు. ఈ రవి భగవానుడి కర్మదోషాన్ని జాతకంలో గుర్తించి దానికి తగిన పరిహారాన్ని పాటించినప్పుడు జాతకుడు ఖచ్చితంగా ఆ సమస్యల నుంచి బయటపడే అవకాశం ఉంది. ఈ కర్మదోషం ఏ నక్షత్రంలో ఏర్పడింది పరిశీలించి దానికి పరిహారం చేసుకున్నప్పుడు సత్ఫలితాలు లభిస్తాయి. అయితే రవికి సంబంధించిన మనం ఈ కర్మదోషాలు పోవటానికి పరిహారానికి తప్పనిసరిగా ఎవరికైతే అనుమానం కానీ సందేహం కానీ ఉన్నప్పుడు వారు ప్రతిరోజు ఎవరైతే ప్రతిరోజు లేచిన తర్వాత స్నానం ఆచరించి వారు ఈ సూర్య భగవానుడికి నమస్కారం చేసుకోవటం, ఉదకం సమర్పించటం, మూడు దోషాలతో ఉదకం సమర్పించటం, అదేవిధంగా రవికి సంబంధించిన శ్లోకాలు ఆదిత్య హృదయం కానీ, రవికి సంబంధించిన ఆదివారం రోజున తలకి నూనె పూసుకోకపోవటం, అదేవిధంగా మాంసం మద్యం తీసుకోకపోవటం, ఇలాంటివి చేసినట్లయితే రవి అనుగ్రహం లభిస్తుంది. కాబట్టి రవి మనకి ప్రత్యక్ష దైవం. కాబట్టి ప్రతిరోజు రవికి మీరు నమస్కారం చేసుకోవటం వలన మనకి కంటి చూపు పెరుగుతుంది. అదేవిధంగా ఆ సూర్యనారాయణ సంబంధించిన శ్లోకాలు చదువుకుంటే రవి అనుగ్రహానికి పాత్రులు అవుతారు. సరైంది. నా పేరు శ్రీధర్. నా phone number double nine eight nine zero eight five, మరి ఒకటి nine four nine two one zero seven one one zero. Survey జనా సుఖినో భవంతు.